హలో అండి, welcome to my channel. చాలామంది కామెంట్స్ రూపంలో అడిగారండి, ఏ వ్యాధి మన దరిచేరకుండా ఉండాలి అనే విధంగా ఒక లడ్డూలు చూపించండి అని చెప్పి. అదే ఈ లడ్డు అండి, మీకు క్లియర్గా చూపిస్తాము, ఒకసారి వీడియో చూడండి. దానికోసం ఒక కళాయి పెట్టుకున్నామండి మనం. అందులో ఎండు ద్రాక్ష ఏ గిన్నె తీసుకున్నామో చూడండి, చిన్న గిన్నె అనమాట. మీకు లెక్క కావాలి కదా, ఆ గిన్నె తీసుకొని అందులో ఎండు ద్రాక్ష అండి, లోపల ఉన్న గింజ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వస్తుంది. అది మనం దోరగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. గిన్నె కొలత అన్నది మనం పెట్టుకోవాలండి, అప్పుడే మనకి లడ్డు అనేది బాగా వస్తుంది. ఏ గిన్నెతో అయితే వేసుకున్నామో ఆ గిన్నెలో సగం మాత్రమే వేసుకున్నాము. పంప్కిన్ సీడ్స్ అండి, ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. చాలా బలం కూడా ఇవి మనం తినడం వల్ల నరాల వీక్నెస్ అన్నది అస్సలు మనకి రాదు. దానికోసం ఇవి మనం వేసుకున్నాము. సగం గిన్నె మాత్రం వేసుకున్నాం, ఎండు ద్రాక్ష గిన్నె నిండా వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెతో సగం గిన్నె పిస్తా పప్పు వేసుకోండి. ఇది పిల్లలకు కూడా పెట్టచ్చండి, చాలా బలం వాళ్ళకి. చిన్నప్పటి నుంచే బోన్స్ అన్నది చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అందుకోసమని ఇది ఖచ్చితంగా వేసి వేయాలండి. కొంచెం రేటు ఉంటుంది కానీ వేయండి, చాలా బాగుంటుంది. ఇది కూడా దోరగా వేపుకొని పక్కన పెట్టుకోండి, ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెతో బాదం పప్పు మనం వేసుకుంటున్నామండి. బాదం పప్పులు అందరికీ తెలిసిందే, చాలా బలం. పైన తొక్కేమీ తీయట్లేదండి, మనం వేపుకుంటున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది ఏమీ ఉండదు. ఇది కొంచెం ఏగడానికి టైం తీసుకుంటుంది కానీ చాలా రుచిగా ఉంటుంది. చాలామంది రాత్రి నానబెట్టుకొని ఉదయం తింటూ ఉంటారు కూడా, అలా కూడా చేయొచ్చు. అది కూడా వేపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో సగం గిన్నె మనం జీడిపప్పులు తీసుకున్నామండి. జీడిపప్పులు కూడా చాలామందికి తెలిసిన విషయమే కదా, ఇది కూడా మంచిగా వేపుకోండి. ఎందుకంటే మనం ఇందులో నెయ్యి కానీ నూనె కానీ వేయట్లేదు. చాలామంది పెద్దవాళ్ళు తింటారు కదండి నెయ్యి నూనె, అందువల్ల మనం ఇందులో వాడటం లేదు. ఇవి కూడా వేపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో సగమే సగం గిన్నెకి మనం వాల్నట్స్ అండి, ఇవి వాల్నట్స్ తీసుకోండి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో ఉంటాయన్నమాట. కొంచెం రేటు ఉంటుంది కానీ చాలా బలం అండి, మన బాడీ షేప్లో ఉంటుందన్నమాట. చూడండి ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం ఏగడానికి టైం తీసుకుంటుంది. ఇవన్నీ మనం సిమ్లో పెట్టి వేపుకుంటున్నాం కాబట్టి ఇవి కూడా వేపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో సగం గిన్నెకి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవి చూడడానికి అదోలా అనిపిస్తాయి కానీ అంటే వడ్లు గింజలు ఉంటాయి చూసారా, ఆ విధంగా అనిపిస్తుంది ఇది. అవి కూడా వేపి పక్కన పెట్టేసుకోండి. ఇవన్నీ సగం గిన్నెకే మనం తీసుకున్నాము. ఒక్క ఎండు ద్రాక్ష మాత్రమే ఒక గిన్నె నిండా తీసుకున్నాము. ఇప్పుడు ఐదు యాలకులు సువాసన కోసం అండి, రుచి కూడా చాలా బాగుంటుంది. అవి కూడా వేపి పక్కన పెట్టుకోండి. ఇది నల్ల ద్రాక్ష అండి, ఒక గిన్నెకి తీసుకోండి. నల్ల ద్రాక్ష అయితే బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది, మనకి చాలా ఆరోగ్యం నల్ల ద్రాక్ష. ఇది కూడా వేపండి, దోరగా వేపండి, ఊరికినే అంటుకుపోతూ ఉంటుందండి కళాయికి కానీ మిక్సీకి కానీ. ఇది నల్ల ద్రాక్ష.
అందుకని కొంచెం వేపండి. వేపేసి ఇంకా అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం వేపుకునే అంతవరకు అయితే మనకు అయిపోయింది. చూసారు కదా, ఇవే మనం వేపి పక్కన పెట్టుకున్న ఐటమ్స్ అనమాట. మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఎవరైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకోవాలి కదా. ఇవి మనం చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత కూడా మిక్సీ పట్టే విధానం కూడా వేరే ఉంటుందండి, లేకపోతే ఉండ చుట్టేస్తుంది. నేను ఏ ఏ గింజలు వేస్తున్నానో మీరు క్లియర్గా చూడండి. ఆ గింజలు మాత్రమే మీరు ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోకుండా పక్కన పెట్టి లాస్ట్లో వేసుకోవాల్సినవి కూడా నేను మీకు క్లియర్గా చూపించాను చూడండి. అంటే మనం నల్ల ఆ నల్ల కిస్మిస్ ఒకటి మనం వేసుకోవట్లేదండి, వాల్నట్స్ ఒకటి మనం వెయ్యము. అలాగే ఎండు ద్రాక్ష వేపు పక్కన పెట్టుకున్నాం చూసారా, అది కూడా మనం వెయ్యము. ఎందుకంటే ఇవి తిరగవు, పొడవ్వవు, ఉండ చుట్టేస్తుంది అనమాట, మనకి రాదు, అంటే కొంచెం ముద్దలాగా అయిపోతుంది. అందుకని అవి వేయకుండా మిగిలిన మనం వేపు పక్కన పెట్టుకున్నవన్నీ వేసుకోండి. నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను, వేయకుండా వదిలేసినవి అనమాట ప్లేట్లో ఇవి. ఈ నాలుగు మీరు వేయొద్దు, మిగిలినవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోండి. అవి ఏమి మనకి ఇబ్బంది పెట్టవు, చక్కగా మనకి మంచి పొడిలాగా వస్తుంది అనమాట. మిక్సీ పట్టుకొని తీసుకొచ్చాము చూసారు కదా ఎంత పొడిలాగా వచ్చిందో. ఇందులో ఈ వేరే గిన్నెలో మీరు వేసేసుకోండి. చూసారు కదా ఎంత స్మెల్ వస్తుందో, చాలా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఒక్క జీడిపప్పు ఒక్క ఒకే ఒక్కటి అందులో ఏమేయకుండా మిక్సీ పట్టి తీసుకురండి. ఒక్కటే అయితే మనకు ముద్ద అవ్వదండి, పొడిలాగా వస్తుంది. వేరే ఏదైనా కలిపితే ముద్ద అయిపోతుంది ఇది జీడిపప్పు. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఎండు ద్రాక్ష వేసుకోండి. ఇది కూడా ఒకటే వేయండి, ఫస్ట్ రుబ్బేటప్పుడు ఒకటే వేయండి ఎండు ద్రాక్ష. దాని తర్వాత సగం అది రుబ్బుకొని వాల్నట్స్ వేసుకోండి. అందులోనే వాల్నట్స్ విడిగా వేస్తే మనకు ముద్ద అయిపోతుంది, అందుకని ఎండు ద్రాక్షలో వేసాం. అప్పుడు మనకి ముద్ద అవ్వదు, పొడిలాగా వస్తుంది, అందుకోసం అని చెప్పి వేసుకున్నామండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో నల్ల కిస్మిస్, ఇది మాత్రం ముద్దలాగా అయిపోతుందండి, మనకు అస్సలు పొడి అవ్వదు. మనం ఎన్ని చేసినా కానీ ఇది పొడి అవ్వదండి, ముద్దే అవుతుంది. అలా ముద్ద అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పక్కన పౌడరు, ఆ పొడి అన్నది ఇందులో సగం వరకు వేయండి. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను, మీరు పెద్ద తీసుకుంటే మొత్తం ఒకేసారి వేసేసుకోవచ్చు. ఇప్పుడు పొడి వేసి మిక్సీ పట్టి తీసుకురండి. అప్పుడు నల్ల కిస్మిస్ అన్నది ముద్దలాగా ఉండదు, అది కూడా పొడిలాగా మనకి మారిపోతుంది. ఇప్పుడు మొత్తం మిగిలిన పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తం వేసేసేయండి. అంటే మనం వేసినవన్నీ సమానంగా కలవడం కోసం ఇంకొకసారి మిక్సీ పట్టుకొని వద్దామండి మెత్తగా. అప్పుడు నల్ల కిస్మిస్ ఇంకా అస్సలు కొంచెం కూడా ఉండదండి, ముద్ద మొత్తం పొడిలాగే మనకు తయారవుతుంది. చుట్టేటప్పుడు కూడా లడ్డు అన్నది మనం ఏం కలపనవసరం లేదు, నెయ్యి కానీ ఏది మనం అసలు వాడలేదు ఇందులో, చూశారు కదా. అప్పుడే ఉండ మనకి తయారైపోతుంది లడ్డూలాగా. ఇప్పుడు బెల్లం ఒక కప్పు, అంటే ఏ కప్పుతో మనం వాడామో అన్నీ అదే కప్పుతో ఒక కప్పు సరిపోతుంది. షుగర్ ఉన్న వాళ్ళు తినాలంటే బెల్లం వద్దండి, పక్కన పెట్టేసేయండి. లేని వాళ్ళైతే బెల్లం తీసుకోవచ్చు. ఒక కప్పు సరిపోతుంది, స్వీట్ ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే ఇందులో మనం కొన్ని స్వీట్కి సంబంధించినవి కూడా వాడాం కదా, నల్ల కిస్మిస్ అని కొన్ని ఉన్నాయి కూడా కొంచెం స్వీట్ ఉంటుంది. ఇప్పుడు అంతా కలిపి ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోండి.
పొడి పొడిగా వస్తుంది మనకు, అసలు ఎక్కడ ఏ ఉండలన్నది ఉండదు. మొత్తం మీరు ఒక ఉండలాగా చేసేసేయండి. చేసిన తర్వాత మీరు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోండి. మీకు ఎలా కావాలంటే, ఏ షేప్లో కావాలంటే ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. మేమైతే చిన్న చిన్న ఉండలు చేసామండి. చాలా మంచి బలం ఉంటుంది. ఇది మీరు రోజుకు ఒక్కసారి ఒక్కటి తింటే సరిపోతుంది. పిల్లలకు కూడా ఒకటే ఇవ్వండి, బాగుంది కదా అని రెండు అవసరం లేదు. చాలా బలం అండి. హార్ట్ ఎటాక్ రాదు, రక్తహీనత ఉండదు, నరాల వీక్నెస్ ఉండదు, బోన్స్ అనేది చాలా బలంగా ఉంటాయండి. జుట్టు ఊడడం కూడా రా రాలిపోవడం కూడా ఆగిపోతుంది. ఇది తినడం వలన మీరు రోజంతా ఎనర్జీగా ఉంటారండి. చాలా మంచి బలం. రోజుకు ఒకటి తినండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చక్కగా ఫుల్ ఎనర్జీతో ఉండొచ్చు, అంత బాగుంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. బెల్లం వేసుకోకపోయినా స్వీట్నెస్ అన్నది ఇందులో ఉంటుందండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ మనం వాడలేదు. మీరు చూసారు కదా వీడియో. మీకు నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఉండి సపోర్ట్ చేయండి. మీకు నచ్చిందా అన్నది కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇన్ని ఉండలైనవి. Thanks for watching.